నమస్కారం, నా పేరు మౌనిక. నా ఛానల్ ఇంతవరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఉసిరికాయ తొక్కండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఉసిరికాయలతో ఎప్పుడు నిల్వ పచ్చడి పెట్టుకోవడమే మనకి తెలుసు కదండి. కానీ ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సినవి కేవలం రెండే పదార్థాలండి, ఉసిరికాయలు, రాళ్ళుప్పండి. ముందుగా ఉసిరికాయని నీట్గా శుభ్రంగా నీటితో వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఎటువంటి తేమ లేకుండా తుడుచుకోవాలి ఫ్రెండ్స్. తుడుచుకున్న ఈ ఉసిరికాయలని బాగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ ఉసిరికాయ ముక్కలని 4 టీ గ్లాసులు తీసుకున్నట్లయితే అర టీ గ్లాస్ రాళ్ళుప్పు తీసుకోవాలండి. అలానే అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకుని వీటిని కొద్ది కొద్దిగా మిక్సర్కి వేసుకోవాలండి, పల్సిచ్చుకుంటూ. అంతే ఫ్రెండ్స్, ఉసిరికాయ తొక్కు రెడీ అండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఉసిరికాయ తొక్కు మిశ్రమాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే సంవత్సరం పాటు ఉంటుందండి. బయట ఉన్నా కూడా ఉంటుందండి, కాకపోతే నల్లబడుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే నల్లబడకుండా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్న ఉసిరికాయ తొక్కులాగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఉసిరికాయ తొక్కుని చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఈ ఉసిరికాయ తొక్కుని పప్పులో వేసుకోవచ్చండి చింతపండు బదులుగా. అలానే ఉసిరికాయ తొక్కుని రోటి పచ్చడిగా కూడా చేసుకోవచ్చండి. ఉసిరికాయ తొక్కుని పులిహోరగా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఉసిరికాయల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ ఉసిరికాయల వల్ల విటమిన్ సి అనేది బాడీకి అధికంగా అందుతుంది ఫ్రెండ్స్. అలానే ఈ ఉసిరికాయలో ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఫైబర్ అనేది బాడీకి ఎంతో ఉపయోగం అండి. ఫైబర్ వల్ల అరుగుదల అనేది బాగా అవుతుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లలకి అరుగుదల ప్రాబ్లం ఉంటుంది కదండి. ఈ ఉసిరికాయ తొక్కుని ఉపయోగించి వాళ్ళకి ఏదైనా రెసిపీ చేసి పెట్టినట్లయితే వాళ్ళకి ఆకలి అనేది వేస్తుంది, అరుగుదల అనేది బాగా అవుతుందండి. అలానే ఉసిరికాయ వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి రిలీఫ్ అవుతాయి ఫ్రెండ్స్. కంటి చూపు అనేది మెరుగవుతుంది. అలానే డైజెషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండవండి. ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి. అలానే యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ అనేవి ఉసిరికాయలు ఎక్కువ ఉంటాయండి. అలానే మనకి ఎంతో ముఖ్యమైనది కాల్షియం అనేది కూడా ఉంటుంది friends. Thank you for watching my channel. Please subscribe to my channel Nadendla vlogs.